నేను doctor Ramakrishna, Kakinada Rotary Blood Bank chairman. ఈరోజు మన అందరికీ విదితమైన ప్రముఖ shyam institute అధినేత శ్యామ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తూ ఒక్క రోజులో ఈ చిన్న మంచి పనితో ఆయన పుట్టినరోజు రోజున కొన్ని వందల ప్రాణాలు ఒక సింగిల్ ఈవెంట్ తోటి ఆయన కాపాడడాన్ని నేను మనస్పూర్వకంగా అభినందిస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు మనం ఇంత స్వేచ్ఛాయుత వాతావరణంలో తిరుగుతున్నా ఉంటే దానికి ప్రధాన కారణం పోలీసులే. అటువంటి పోలీసుల్ని constable నుండి అత్యున్నత సిఐడిఎస్పి స్థాయి వరకు ఎంతో మందిని ఈరోజు కాకినాడ పట్టణంలో కాకుండా మన తూర్పుగోదావరి, నవ్యాంధ్రప్రదేశ్లోని ఎంతోమంది ఆయన శిష్యులు పోలీస్ డిపార్ట్మెంట్లోని ఉండి దేశానికి సేవలు అందిస్తున్నారు అంటే అందులో అది చాలా చాలా గొప్ప విషయం. shyam institute అధినేత శ్యామ్ గారిని మనస్పూర్వకంగా అభినందిస్తున్నాను. అంతేకాకుండా ప్రతి పుట్టినరోజుకి ఆయన పేదలకి అన్నదానం చేయడం, పుట్టప్పుడు కూడా ఆయన రోటరీ సభ్యులు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ సమాజంలో అందరికీ ఆదర్శంగా నిలిచారు. మరొకసారి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మనస్పూర్వకంగా రోటరీ సభ్యులందరి తరపున.
నా పేరు రవికృష్ణ, న్యాయవాదిని, అలాగే రాష్ట్ర బార్ కౌన్సిల్ సభ్యుడిని, రోటరీ గోల్డెన్ జూబ్లీ అధ్యక్షుడిగా ప్రస్తుతం ఈ సంవత్సరం బాధ్యతలు స్వీకరిస్తున్నానండి. అలాగే మా వైస్ ప్రెసిడెంట్గా ఉన్న డాక్టర్ శ్యామ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈయన పుట్టినరోజు సందర్భంగా డాక్టర్ శ్యామ్ గారు ఈరోజు ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంతో పాటు అన్నదాన కార్యక్రమం, ఇతర కార్యక్రమాలు చాలా ఏర్పాటు చేయడం జరిగాయి. అందుకు ప్రత్యేక నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక్కడగా స్థాపించి ఈరోజు నిరుద్యోగులకు ఎంతోమందికి ఉద్యోగాలు కల్పించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్లో అన్ని స్థాయిల్లో కేవలం ఈయన ఒక్క కృషి వల్ల ఉండడం, తద్వారా shyam institute పేరు ద్వారా మన కాకినాడకు పేరు రావడం, రాష్ట్రంలోనే ఉమ్మడి రాష్ట్రంలోనే అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి నేర్చుకుని ఎంతోమంది ఆఫీసులు ఎదగడం, అందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను ఆయనకి. అలాగే శ్యామ్ గారు రోటరీ బ్లడ్ బ్యాంక్ డైరెక్టర్గా కూడా ఉన్నారు. వారికి ఈ సందర్భంగా నా ప్రత్యేకత ప్రతి సంవత్సరం మరిన్ని మరిన్ని పుట్టినరోజు చేసుకుని ఇలాగా రక్తదానం చేయాలని, ఎంతోమంది ప్రాణాలు నిలబెట్టాలని ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కాకినాడలో ఒక ట్రేడ్ మార్క్ అయినటువంటి shyam institute శ్యామ్ గారిది యాభైవ జన్మదినోత్సవం అండి. సో వారితో పాటు ఈ జన్మదిన వేడుకల్లో పాల్పంచుకున్న మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. వారు ఇంకా ఇలా హెల్తీగా, హ్యాపీగా, ఇంకా చాలా కాలం ఇలా మోర్ స్టూడెంట్స్ని ట్రైన్ చేసి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మన మనసారా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన కాకినాడకి ఒక అద్భుతమైన పేరు ఉన్నది అంటే shyam institute అండి. అంటే ఒకప్పుడు కాకినాడకి మాత్రమే పరిమితం అనుకున్నది ఈరోజు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రాలు రెండింటిలోని కూడా shyam institute ప్రభంజనం మనం గత రెండు సార్లుగా చూసాం. ఇప్పటికీ ఎప్పటికీ కూడా shyam institute నెంబర్ వన్గా ఉంటుంది. సార్ ఈ రోజు బర్త్డే సందర్భంగా వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా మొదటగా ఎంతో మందికి ప్రాణాన్ని నిలబెట్టేటటువంటి రక్తదాన కార్యక్రమాన్ని రోటరీ క్లబ్ కాకినాడ తరఫున, అలాగే గోల్డెన్ జూబ్లీ బ్లడ్ బ్యాంక్ తరఫున కూడా చేయడం జరిగింది. తర్వాత shyam institute శ్యామ్ సార్ గారు బ్లడ్ బ్యాంక్కి బోర్డు మెంబరు, అలాగే గోల్డెన్ జూబ్లీ క్లబ్కి ఆయన వైస్ ప్రెసిడెంట్గా కూడా వ్యవహరిస్తున్నారు. ఈయన మున్ముందు ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేసి ఒక అంటే అనేక మందికి జీవితాన్ని నిలబెడటమే కాకుండా సమాజంలో ఈయన కోసం ఎదురు చూపి అందరికీ కూడా ఒక ఆశాకిరణంగా ఉండాలని చెప్పి కోరుతున్నాం.
నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కాకినాడలో shyam institute అధినేత శ్రీ శ్యామ్ గారు నలభై తొమ్మిది వసంతాలు పూర్తి చేసుకుని మరి యాభై సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంలో ఆయన అభినందించడానికి మరి శ్యామ్ గారి మిత్రులందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి శ్యామ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఆ కార్యక్రమాలు ఏంటంటే ఈరోజు ఇక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో రోటరీ క్లబ్ బ్లడ్ బ్యాంక్ వారు వచ్చి ఈ రక్తాన్ని సేకరిస్తున్నారు. సుమారు రెండు వందల మందికి పైగా ఈరోజు రక్తదాత ఇక్కడ రక్తదానం చేసి శ్రీ శ్యామ్ గారి మీద ఏదైతే అభిమానం ఉందో అభిమానాన్ని చాటి చెప్పారు. అంతేకాకుండా శ్రీ శ్యామ్ గారు రోటరీ క్లబ్ గోల్డెన్ జూబ్లీ ఉపాధ్యక్షునిగా, అలాగే బ్లడ్ బ్యాంకు డైరెక్టర్గా కూడా ఆయన వర్క్ చేస్తూ ప్రజలందరికీ ఎన్నో సేవలు అందిస్తున్నారు. మరి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే కాకినాడ నగరంలో కాకుండా కాకినాడ పరిసర ప్రాంతాల్లో తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కాకుండా ఇంకా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వ్యాప్తంగా కూడా ఎంతోమంది నిరుద్యోగుల్ని ఈరోజు కానిస్టేబుల్స్గా, ఎస్ఐలుగా ఇలా మరి పోలీస్ శాఖలో ఎన్నో బాధ్యతాయుతమైన పదవులకి వాళ్ళు సెలెక్ట్ అయ్యేలా చేసి మంచి ఉపాధ్యాయులతో తర్ఫీదునిప్పించి మరి వాళ్ళందరినీ కూడా ఈరోజు మంచి మంచి ఈ సమాజానికి ఉపయోగపడే ఒక మంచి ఉద్యోగస్తులుగా ఆయన తయారు చేస్తూ ఉన్నారు. మరి సందర్భంగా వ్యక్తిగతం కాకుండా కాకినాడ ప్రజలందరి తరపున కూడా ఆయనకి నా హృదయపూర్వక అభినందనలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే సమాజానికి సేవ చేయడం మీద కాకుండా ఎంతోమంది నిరుద్యోగుల్ని ఈరోజు ఉద్యోగస్తులుగా తయారు చేస్తూ మరి సమాజానికి మంచి సర్వీస్ చేస్తున్నారు. తద్వారా ఎంతో మందికి ఉపాధిని ఇస్తున్నారు. మరి ఇలాంటి వ్యక్తి మన కాకినాడలో ఉండడం, మరి మాకు బాల్యమిత్రుడు కావడం, మరి ఆయన ఎంతో ఉన్నత స్థానానికి ఎదగడం మా అందరికీ ఆనందంగా భావిస్తూ మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు మా శ్యామ్ గారు, మా మిత్రుడు శ్యామ్ గారు మరి ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఆశీర్వదిస్తూ మా మిత్ర బంధువు అందరి తరపున కూడా మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఈరోజు సుమారు ఐదు వందల మందికి ఇక్కడ ఉన్న విద్యార్థులు ఎవరైతే ఉందో అందరికీ కూడా సాయంకాలం డిన్నర్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వివిధ అనాథాశ్రమాలు కావచ్చు, ఓల్డేజ్ హోమ్స్ కావచ్చు, చిన్నపిల్లలకు సంబంధించిన సేవా పద్ధతిలో కూడా వాళ్ళందరికీ కూడా వాళ్ళకు ఉపయోగపడే పేస్ట్లు కావచ్చు, బిస్కెట్స్ కావచ్చు, బ్రష్లు కావచ్చు, టంగ్ క్లీనర్స్ కావచ్చు, బట్టలు కావచ్చు, ఇలా ఎన్నో కార్యక్రమాలతో ముందుకు వెళుతూ మరి ఈరోజు తన పుట్టినరోజుని, యాభైవ పుట్టినరోజుని ప్రత్యేకంగా చేసుకుంటున్నందుకు నేను మనస్ఫూర్తిగా శ్రీ శ్యామ్ గారిని అభినందిస్తూ మరొకసారి శ్యామ్ గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
బాబు అందరికీ ఆల్ the best. బాగా చదువుకోండి. చదువుకుంటే మంచి తొందరగా ఉద్యోగం సంపాదించుకోవచ్చు, తొందరగా స్థిరపడవచ్చు. ఓకే, బాగా చదువుకోండి. All the best.
మనం అందరం కూడా చాలా కష్టపడి చదవాలి. మనకి మన బ్రతుకులు మార్చే ఒకే ఒకటేంటి, అవునా? ప్రజెంట్ మనం ఉన్న స్థితిని వేరే స్థితికి మార్చాలంటే ఏంటి? చదువు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా చదువునే నమ్ముకుని ఉండాలి.